భువనగిరి జిల్లా కేంద్రంలో ప్రైవేట్ ఆస్పత్రిలో లింగ నిర్ధారణ అబార్షన్లు చేసిన ఘటనలో నేరస్తులను వెంటనే విడుదల చేసినందుకు నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలుపుతూ రాస్తారోకో నిర్వహించారు. నిందితులకు వెంటనే శిక్ష పడేలా చేయాలని, ఇలాంటి సంఘటనలు పట్టణంలో జరగకుండా చూడాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎనబోయిన ఆంజనేయులు, పట్టణ పార్టీ అధ్యక్షులు ఏవి కిరణ్ కుమార్, కార్యదర్శి రచ్చ శ్రీనివాసరెడ్డి, మాజీ ఎంపీపీలు అతికిం లక్ష్మీ నారాయణ గౌడ్, సూరపల్లి రమేష్, మాజీ జెడ్పిటిసి సందెల సుధాకర్, మాజీ రైతుబంధు మండల అధ్యక్షులు సూరపల్లి రమేష్, మాజీ జెడ్పిటిసి సందెల సుధాకర్, మాజీ రైతుబంధు మండల అధ్యక్షులు కంచు మల్లయ్య, బిఆర్ఎస్ పార్టీ యువజన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జిల్లాలో భువనగిరి పట్టణంలో ఏదైతే లింగ నిర్ధారణ అయిందో దాని మీద దోషులుగా ఈరోజు డాక్టరు మరియు ఎస్ఎల్ఎన్ఎస్ ల్యాబ్ ఒక వ్యక్తిని కూడా అరెస్ట్ చేయడం జరిగినది. ఈ యొక్క అరెస్ట్ చేసిన దాంట్లో కూడా వాళ్లకు తొందరలో బెయిల్ ఇచ్చి వాళ్లకు కఠినమైన శిక్షలు వేయలే. కాబట్టి మేము ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకటే కోరుతున్నాం, ఈ యొక్క లింగ నిర్ధారణ చేసినటువంటి దోషులను కఠినంగా శిక్షించాలి. వాళ్ళు మళ్ళొక ఇంకొక డాక్టర్ కానీ ల్యాబ్ అసిస్టెంట్ కానీ ఎవ్వరు కూడా మళ్ళా కూడా ఈ యొక్క చర్య చేయాలంటే కూడా భయపడే విధంగా ఉండాలి. కానీ ఈ రోజు ఆ విధంగా జరగలే. వాళ్ళను ఈరోజు ఒకటే రోజులో బెయిల్ వచ్చి ఈరోజు వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. కావున మేము ఒకటే కోరుతున్నాం, గతంలో పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్న టైంలో ఈ అదే హాస్పిటల్లో డెలివరీకి వచ్చిన వాళ్ళ దగ్గర కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు డబ్బులు అడిగితే కూడా పైళ్ల శేఖర్ రెడ్డి ఎదురుగా ఉన్న హాస్పిటల్లో డబ్బులు తీసుకొని చేస్తే కూడా ఆ రోజు మా మాజీ ఎమ్మెల్యే గారు పైళ్ల శేఖర్ రెడ్డి గారు వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోసి అవన్నీ హాస్పిటల్ బంద్ చేయించి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని డెలివరీలు అయ్యే విధంగా చేసి ఈ రోజు మీరు చూసుకుంటే గతంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎన్ని డెలివరీలు అయినాయి, ఈ రోజు ఎన్ని అవుతున్నాయి అనేది ఒకసారి మీరు అందరు ప్రజలు గ్రహించాలి.